వీళ్ళిద్దరు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారో. రోహిత్ school టైం అవుతలేదారా? తమ్ముడిని ఆడిపించుకుంటే చేరిను. ఈయనకి ఇక మంచిగా ఆడిపిస్తే చాలు ఇక కదా. ఎట్లా నవ్వుతాడు చూడు. అయ్యా అయ్యా. సో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అటుకులు ఉప్మా అనమాట. ఇంకా రోహిత్కి ఫాస్ట్ ఫాస్ట్గా అటుకులు ఉప్మా పెట్టేయాలి. ఇంకా బాక్స్ కోసం రైస్ కూడా పెట్టేసిన. సో ఫాస్ట్గా ఇంకా మనమైతే రోహిత్ని school పంపించేద్దాం. హలో అండి, గుడ్ ఈవినింగ్. సో ఇగో రోహిత్ అయితే వచ్చేసిండు. రోహిత్కి రేపటి నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. రోహిత్, రేపటి నుంచి ఫైనల్ ఎగ్జామ్స్కి రెడీయా? రెడీ రెడీ. ఇంకా రేపటి నుంచి ఫైనల్ ఎగ్జామ్స్, మండే నుంచి హాఫ్ డే స్కూల్స్ అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు ఇడ్లీకి నానబెడుతున్నా. నేను మొన్న కొర్రలు తీసుకొచ్చాను కదా, సో ఇగో కొర్రలు ఇప్పుడైతే తీసుకున్నా, ఇడ్లీకి నానబెట్టేస్తా. కొర్రల్లో కొంచెం మెంతులు వేయాలంట, నేను ఇందాక యూట్యూబ్లో చూశాను. సో ఇక్కడ మినప్పప్పు, ఇంకా కొర్రలు ఇడ్లీ అయితే మనం చేసేసుకుందాం. ఫస్ట్ టైం చేస్తున్నా కొర్రలు ఇది. నేను అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తిన్నా, బాగుండే, నాకు నచ్చింది. కాకపోతే ఇది హెల్త్కి కూడా మంచిది కదా, రేవంత్కి కూడా బాగుంటుందని ఇగో ఇట్లా కొర్రలు ఒకటైతే తీసుకొచ్చిన. నెక్స్ట్ టైం అయితే ఇది నెక్స్ట్ ఇంకా ఉంటాయి కదా మిల్లెట్స్, అవి కూడా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేద్దాం. సో ఈరోజు అయితే మనమైతే ఈరోజు మిల్లెట్స్ ఇదేమంటారు కొర్రలు ఇడ్లీ అయితే మనం ఇప్పుడు నానబెట్టేసిన. సో ఫాస్ట్గా నానబెట్టేసి సో రోహిత్కి అయితే చదివియాలి. ఈరోజు ట్యూషన్ టీచర్ లేరు, తను ఎలక్షన్స్ కదా, సో ఓటు వేయడానికి ఊరు వెళ్ళారనమాట. సో మనం ఇప్పుడు రోహిత్ని కూడా చదివియాలి. చూడాలి, ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఇక ఎట్లా ఉంటుంది ఏంది మరి, వీళ్ళు తింటారా తినరా. నాకైతే నచ్చింది. అప్పుడు నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తిన్నా, నాకైతే మంచిగానే అనిపించింది టేస్ట్. కొబ్బరి చట్నీ కూడా చేసుకుంటే బాగుంటుంది, కొబ్బరి చట్నీ వేస్తా రేపు. కానీ నచ్చినా నచ్చకుండా తినాలి, ఎందుకంటే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అందరికి వస్తున్నాయి కదా, జర మిల్లెట్స్ కూడా ట్రై చేయాలి. సో కాకపోతే కొంచెం కాస్ట్లీ, ఇంకా తప్పదు, అన్నీ తెచ్చుకోలేము కదా, కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే తీసుకొచ్చుకుంటున్నా.
Explain the concept of layers.
Layers are like stack in which objects can hold which objects are placed in one over the other or. So అలా చేసి ఇప్పుడైతే మనం బయటికి అయితే పోతున్నాం అనమాట. ఎటు పోతున్నాం మమ్మీ?
వెజిటేబుల్స్. రేపు food ఫెస్టివల్ ఉందంట రోహిత్ వాళ్ళ school లో, క్లాస్లో. అయితే ఇంకా వెజ్ బిర్యానీ చేయమంటే సరే అని చెప్పేసి ఇంకా కొన్ని వెజిటేబుల్స్ లేవు, వాటి కోసం అయితే వెళ్తున్నాం అనమాట. సో అలాగే కొంచెం వాకింగ్ అయినట్టు కూడా ఉంటుంది కదా, అందుకని ఇంతసేపు చదువుకున్నాడు, కొద్దిగా రిలాక్స్ అనమాట.
ఏం చేస్తున్నావు మమ్మీ?
నేను కిచడీ చేస్తున్నారా. లేట్ అయిపోయింది, నీకు చదివించుకుంటూ కూర్చున్నా కదా, 7:30 అయిపోయింది టైం. ఫాస్ట్ ఫాస్ట్గా కిచడీ చేసేసి. సో ఈరోజు మా డిన్నర్ స్పెషల్ వచ్చేసి కిచిడి. మీరు అందరు డిన్నర్కి ఏమేమి స్పెషల్ చేసిరు? డిన్నర్కి టిఫినా, రైసా, ఏం కర్రీస్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేమైతే కిచడీ చేసేస్తున్నా. సో ఫాస్ట్గా, ఎందుకంటే రోహిత్కి ఎగ్జామ్స్ కదా, ఇంతసేపు చదివించుకుంటూ కూర్చున్నా. ఇంకా ఇప్పుడు ఫాస్ట్గా కిచడీ తినేసి ఇగో ఇడ్లీ పిండి పట్టాలి. మిల్లెట్స్ నానబెట్టాను కదా, ఇంకా నానాలి, 5 అవర్స్ నానాలంట. ఇవి ఇక కొంచెం మంచిగా నానిన తర్వాత మిక్సీ పట్టేద్దాం.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో కిచడి పెట్టేస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా తినండి, 8:30 అవుతుంది టైము. ఫాస్ట్గా తింటే ఇంకా పడుకుంటే మార్నింగ్ లేచి మళ్ళీ చదువుకోవచ్చు. మీ ముగ్గురికి పెడుతున్నా, తినేసి పడుకోండి, నేను ఇంకా వర్క్ చేసుకొని వస్తాను.
మిల్లెట్ ఇడ్లీ కోసం ఫస్ట్ పప్పు వేసిన, పప్పు మెత్తగా రుబ్బినాక ఈ మిల్లెట్స్ వేద్దాం. అటుకులు. సో పిండి అయితే మొత్తం మంచిగా మెత్తగా అయిపోయింది. సో ఎత్తేయాలి ఇప్పుడు, ఇక గిన్నెలోకి ఎత్తుకుందాం.
అమ్మి తీసేస్తున్నావు, అయ్యిందా?
అయ్యింది.
ఏది?
ఇగో
వావ్,
మంచిగా మెత్తగా అయింది. ఫస్ట్ టైం మిల్లెట్ ఇడ్లీ చూడాలి ఎట్లుంటుందో ఇక. ఒకవేళ బాగుంటే మాత్రం మిల్లెట్స్ కూడా అన్నీ కంటిన్యూ చేస్తా. అంటే బాగుంటాయి అంటే హెల్త్కి మంచిది కాబట్టి కంటిన్యూ చేసేస్తా, బాగున్నా బాగాలేకున్నా. నాకు తెలిసి బాగుంటాయి, ఎందుకంటే నేను చేసి చేసిన వీళ్ళకే తొందరగా నచ్చదు, మా సార్కి మా పిల్లలకి. వాళ్ళకి ఏమైనా టేస్టీ టేస్టీ ఉండాలి.
బేవదీస్తుండు తమ్ముడు, బేవదీస్తుండు. హాయ్ చెప్తాం,
హాయ్ చెప్పు నాన్న.
హాయ్ చెప్పు,
హాయ్. అందరూ డిన్నర్ చేశారా?
హాయ్. అయ్యా పోతుంది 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 పోతుంది. Pin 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 pin. అయ్యా
అయ్యో, అందరూ డిన్నర్ చేశారా? అడుగు నానా. నేను చేశాను, కిచడి తిన్నాను, ఇంకా బజ్జుంటాను.
పోతుంది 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 పోతుంది. అయ్యో అయ్యో, చూడు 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 చూడు.
అయ్యో.